శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. 12 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వారికి 24, 25, 26వ తేదీలలో జరగబోయేది ఇదే. తెలిస్తే ఆశ్చర్యపోతారు, చూస్తే షాక్ అవుతారు. అయితే మేషరాశి జీవితంలో అసలు ఏ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి, ఈ 24, 25, 26వ తేదీలలో జరగబోయేది ఏంటి అనేది వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఆంజనేయ స్వామి ఇష్టమైతే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు మొత్తం 9 నక్షత్రాలకు చెందిన వారందరూ కూడా మేషరాశికే చెందుతారు. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి ఈ 2025 అక్టోబర్ 24, 25, 26వ తేదీలలో జరగబోయే విషయాల గురించి మనం ఒకసారి చూసినట్లయితే కనుక మేషరాశి వారు అప్పుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్యాంకు, వ్యక్తి లేదా సంస్థ నుండి రుణం తీసుకోవాలి అని ఆలోచన చేస్తూ ఉంటే గనుక మీరు అటువంటి పని చేయకూడదు. ఎందుకంటే మీరు దానిని తిరిగి చెల్లించడంలో కాస్త కష్టమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటారు. కాబట్టి రుణ ప్రయత్నాలు కొంచెం ఆపితే మంచిది. ఇక మీ జీవిత భాగస్వామి నుండి మీకు అద్భుతమైన మద్దతు అనేది చక్కగా లభిస్తుంది. మీ కుటుంబంలో మీకు గౌరవం లభించే అవకాశాలు ఉన్నాయి. మీరు ఒక శుభకార్యానికి హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు తమ చదువులపైన కూడా ఆసక్తి అనేది చూపుతారు. దృష్టి అనేది పెట్టాలి. మీరు మంచి ప్రయోజనాలు, మంచి విజయాలను సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇక 25వ తేదీ గురించి చూస్తే గనుక మీరు చేసేటటువంటి పనులలో మంచి విజయాలను సాధిస్తారు. మీ పిల్లలపైన మీకు ఉన్న నమ్మకం బలంగా మారుతుంది. మీరు మీ తల్లి వైపు నుండి ప్రేమను పొందే అవకాశాలు అద్భుతంగా బలంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ సౌకర్యాల కోసం మీరు కొంత డబ్బులను ఖర్చు చేస్తారు. మీ కుటుంబం ఆందోళన చెందుతుంది. మీరు మీ ఆందోళన చెందాల్సిన అవసరం ఏమీ లేదు. తల్లిదండ్రుల ఆరోగ్యం పైన కాస్త శ్రద్ధ వహిస్తే చాలు. విద్యార్థులు వారి ఉపాధ్యాయులు ఆశీర్వాదాలను పొందుతారు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మంచి ఫలితాలను సాధిస్తారు. ఇక 26వ తేదీ గురించి మనం చూస్తే గనుక ఈ మేషరాశి వారు మీరు చేసేటటువంటి పనులలో కాస్త కష్టపడాల్సి ఉంటుంది. చేసే పనులలో అడ్డంకాలు ఏర్పడవచ్చు. వ్యాపారాలు చేసే ప్రయత్నాలు విఫలమయ్యే అవకాశము ఉంది. మీ కుటుంబంలో కొంత విభేదాలు ఉండవచ్చు. కానీ మీరు ఓపిక పట్టాలి. లేకుంటే మీ సంబంధాలు బెడిసి కొట్టొచ్చు. సాయంత్రం నాటికి పెద్ద కుటుంబ సలహాలతో సభ్యులతో కుటుంబ వివాదాలు తొలగిపోతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి లభించే అవకాశం బలంగా కనబడుతోంది.
ఇక కుటుంబంలో ఉండే చిన్నపిల్లలతో మీరు ఆడుకుంటూ సరదాగా టైం స్పెండ్ చేస్తారు. మేషరాశి వారికి అయితే ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు విష్ణు ఆలయంలో విష్ణుదేవుడికి అర్చన చేయించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.